వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య ఇరవయ్యవ భాగం ముప్పై పది ఇరవై ఐదు బాలకాండలో ద్వాదశ సర్గ. యాగం చేయించమని దశరథుడు ఋషుల ఋషులను కోరడం, తగు సంభారాలను సమకూర్చమని ఋషులు అతడితో చెప్పడం, దశ దశరథుడు తన మంత్రులకు అందుకై ఆదేశించటం ఈ కథ ఇందులో ఉంటుంది. తతకాలే బహుతిథే కస్మించిచ్చు మనోహరే వసంతే సుమనుప్రాప్తే రాజ్ఞో యష్టుం మనోభవేత్. తతః ఆ తర్వాత బహుతిథే కాలే చాలా కాలం గడిచిన తర్వాత, అంటే ఋష్యశృంగుడు శాంత అతిథులుగా చాలా కాలం ఉన్న తరువాత, అంతేగాని వచ్చిన మర్నాడే కాదు. మనో సుమనోహరే బాగా మనోహరమై కస్మిశ్చిత్ ఒకానొక వసంతే వసంత సమనుప్రాప్తే వస్తుండగా, అంటే వసంత ఋతువు వస్తున్న సమయం రాజ్ఞ రాజు ఇష్టం యాగం చెయ్యడ మనః భవత్ కోరిక కలిగి, అభవేత్ అంటే కలిగింది, అభవత్ అంటే కలిగి. ఈ విధంగా చాలా కాలం గడిచాక ఒక మనోహరమైన వసంత ఋతువు వచ్చింది. అప్పుడు యజ్ఞం చెయ్యాలని దశరథుడికి అభిలాష కలిగి. తత ప్రసాద్య శిరసా తం విప్రం దేవవన్నివం యజ్ఞాయ వరయామాస సంతానార్థం కులస్య వై. తతః ఆ తర్వాత దేవవర్ణిన దేవతుల్యుడైన తం విప్రం ఆ బ్రాహ్మణు శిరసా శిరస్సు వంచి నమస్కరించటం చేత ప్రసాద్య అనుగ్రహింప చేసుకొని కులస్య కులం యొక్క సంతానార్థం అవిచ్ఛిన్నత్వం కోసం, అంటే పుత్ర పౌత్రాది వంశ పారంపర్య సిద్ధి కోసం యజ్ఞాయ యజ్ఞం చేయించటానికై వరయామాస వరించాడు. అప్పుడు దశరథుడు దేవతుల్యుడైన ఋష్యశృంగ మహర్షికి నమస్కరించి అనుగ్రహించమని వేడుకొని నా వంశం పుత్ర పౌత్రాది అభివృద్ధితో అవిచ్ఛిన్నంగా ఉండేట్లు యజ్ఞం చేయించమని పలికి అతనిని ఋత్విక్కుగా వరించాడు.
తథేతి చ సమరాజాన్ నమువాచత సుసత్కృతః సంభారా సంభ్రియంతాం తే త్వరగశ్చ విముచ్యతాం. నమస్కృత సుసంస్కృత సుసత్కృత బాగా సత్కరించబడి సహ ఆ ఋష్యశృంగుడు తదేతి అలాగే చేద్దాం మహారాజా అని రాజానం రాజును గురించి ఉవాచ పలి సంభారా సంభారాలు సంభ్రియంతాం ఏర్పాటు చెయ్యండి. తే నీ యొక్క త్వరగా అశ్వం విముచ్యతాం అశ్వాన్ని విడవటానికి ఏర్పాటు చెయ్యి. బాగా ఆదరింపబడిన ఋష్యశృంగుడు అలాగే చేద్దాం, యజ్ఞ సంభారాలన్నీ సమకూర్చండి, యజ్ఞ ఆశ్వ యజ్ఞాశ్వాన్ని విడుదలకు ఏర్పాటు చెయ్యండి. తతో రాజా బ్రవీద్వాక్యం సుమంత్రం మంత్రి సత్తమం సుమంత్రావాహ క్షిప్రం ఋత్విజో బ్రహ్మవాదినః సుయజ్ఞం వామదేవంచ జాబాలిమధ కాశ్యపం పురోహితం వశిష్ఠంచ ఏ చాన్యే ద్విజసత్తమాః. తతః ఆ తర్వాత రాజా రాజు మంత్రి సత్తమం మంత్రి శ్రేష్ఠుడై సుమంత్రం సుమంత్రుడు కూర్చి వాక్యం వాక్యాన్ని అబ్రవీత్ పలిక. సుమంత్రా ఓ సుమంత్ర మంత్రి, క్షిప్రం వేగంగా బ్రహ్మవాదిన వేద విదులై ఋత్విజ ఋత్విక్కుల సుయజ్ఞం సుయజ్ఞుని వామదేవంచ వామదేవుని జాబాలిం జాబాలి అధ అంతేకాక కాశ్యపం కాశ్యపుడి పురోహితం పురోహితుడై వశిష్ఠంచ వశిష్ఠుని ఏ ఏ అన్యే ఇతరులైన ద్విజోత్తమ బ్రాహ్మణోత్తములు ఎవరైతే ఉన్నారో వీటిలో బాగా పట్టున్నవాడు ఆవహాయ తెప్పించు. అప్పుడు దశరథుడు మంత్రి శ్రేష్ఠుడైన సుమంత్రుడితో, సుమంత్ర, బ్రహ్మవాదులైన ఋత్విక్కులను సుయజ్ఞ మొదలైన వాళ్ళని పురోహితుడు వశిష్ఠుని ఇతరైన బ్రాహ్మణోత్తములను వేగంగా తెప్పించు. తతః సుమంతస్త్వరితం గత్వా త్వరిత విక్రమ సమాసనయత్తత్ సమానయత్సతాన్ సర్వాన్ సమస్తాన్ వేదపారగాన్. ఇదివరకు చెప్పినట్లుగానే వాళ్ళందరినీ తీసుకొని తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథస్తదా ధర్మార్థ సహితం యుక్తం సలక్షణం వచనమబ్రవీత్. మమ లాలస్య మానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ.
దశరథుడు వాళ్ళందరినీ పూజ చేసి నేను మహా మహాత్ముల సంతానం కోసం అశ్వమేధ యజ్ఞం చేస్తున్నా అని చెప్పారు. తదహం యస్తుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణ ఋషిపుత్ర ప్రభావేన కామాన్ ప్రాప్స్యామి చ అప్యహం. తత్ ఆ కారణం వల్ల శాస్త్రదృష్టేన శాస్త్రవిహితమైన కర్మణ విధ అంటే శాస్త్రం చెప్పినట్లుగా యస్తుం ఇచ్ఛామి యాగం చెయ్యాలని కోరుతున్నా ఋషిపుత్ర భావేన ఋషి కుమారుడి ప్రభావం చేత అహం నేను కామాన్ కోరికలు ప్రాప్స్యామి చ పొందగలను. అంచేత యథావిధిగా యాగం చెయ్యాలని కోరుకుంటున్న ఋష్యశృంగుని ప్రభావం చేత నా కోరికలు తీర్తాయని నమ్మకం. తత సాధ్వితి తద్వాక్యం బ్రాహ్మణా ప్రత్యపూజయన్ వశిష్ఠ ప్రముఖా సర్వే పార్థివస్య ముఖాచ్యుతం. రాజు వాళ్ళందరినీ ఒప్పించాడు. వాళ్ళందరికీ యథావిధిగా సత్కరించి కావాల్సినటువంటి దీక్షా వస్త్రాలన్నీ ఇచ్చారు. ఋష్యశృంగ పురోగాశ్చ ప్రత్యుచోర్ ప్రత్యోర్షుర్నృపతిం తదా సంభారాః సంభ్రియంతాంతే త్వరగశ్చ విముచ్యతాం. ఋష్యశృంగ పురోగ ఋష్యశృంగుడు మొదలైన వాడు తదా అప్పుడు నృపతి రాజును ప్రత్యూచు పలిక రాజుతో అన్నారు. సంభారాహ యజ్ఞ సంభారాలు సంభ్రాయ సంభ్రియంత సమకూర్చబడుగా అంటే ముందు యజ్ఞ సంభారాలు ఏమేం కావాలి, నెయ్యి, ఆవు పాలు, దర్భలు, పుడకలు, అగ్నిహోత్రానికి కావలసిన ఇటుకలు ఇవన్నీ తయారు చెయ్యాలి. తే నీ యొక్క త్వరగా హాస్యం విముచ్యతాం విడవబడుగాక. ఋష్యశృంగాదులు రాజుతో ఇలా యజ్ఞ సంభారాలన్నీ సమకూర్చు, అశ్వం వదిలిపెట్టి. సర్వదా ప్రాప్సతే పుత్రాంశ్చత్వారో అమిత విక్రమాన్ యశతే ధార్మికే బుద్ధి ఇయం పుత్రార్థమాగత. యస్యతే ఏ ఏ నీకు పుత్రార్థం పుత్రుల కోసం ఇయం ఈ ధార్మికీ బుద్ధి ధర్మసమ్మతమైన బుద్ధి అంటే అల ఆగత కలిగిందో అలాంటి నువ్వు సర్వధా తప్పకుండా అమిత విక్రమాన్ అనంత పరాక్రమవంతులై చత్వారః నలుగురు పుత్రాన్ పుత్రుల ప్రాప్స్యసే పొందగల. నీకు పుత్రుల కొరకై ధర్మసమ్మతమైన బుద్ధి ఉండటం వల్ల నీకు తప్పక అనంత పరాక్రమవంతులై నలుగురు కుమారులు పుడతారు, నాది గ్యారంటీ అన్నారు. తత ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్విజభాషితం అమాత్యాంశ్చాబ్రవీద్రాజా హర్షేనేదం శుభాక్షరం. తర్వాత శుభాక్షరం మంచి అక్షరాలు గల వాక్యాలు గల ఇదం ఈ వాక్యాన్ని అబ్రవీత్ పలికాక ఆ మాటలకు సంతోషించిన దశరథుడు అమాత్యులతో ఇలా అన్నాడు. గురూణాం వచనీ వచనా శీఘ్రం సంభారా సంభ్రియంతు మే సమర్థాధిష్ఠితశ్చ స్వః సోపాధ్యాయో విముచ్యతాం సరయాశ్చ సరసరయ్యాశ్చోత్తరే తీరే యజ్ఞభూమిర్విధీయతాం శాంత యశ్చాభివర్ధంతాం యథాకల్పం యథావిధి సస్య శక్యః ప్రాప్తుమయం యజ్ఞః సర్వేనాపి మహీక్షితాం నాపరాధో భవేత్ కష్టో యజ్ఞస్మిన్ క్రతుసత్తమే ఛిద్రం హి మృగయంతేత్ర విద్వాంసో బ్రహ్మరక్షసా దేహతస్య చ యజ్ఞస్య సజ్జః కర్తా వినశ్యతి తద్యథా విధిపూర్వం మే క్రతురేష సమాప్యతే తథా విధానం క్రియాతాం సమర్థాః కరణేష్విహ తథేతి చ తతః సర్వే మంత్రిణః ప్రత్యపూజయన్ పార్థివేంద్రస్య తద్వాక్యం యథాజ్ఞప్తమకుర్వత. తతః ఆ తర్వాత మంత్రిణః మంత్రులు సర్వే అందరూ పిలిచిన మంత్రులను పార్థివేంద్ర రాజుగారి తత్ ఆ వాక్యాన్ని తథేతి అలానే చెయ్యగలం అని ప్రత్యపూజయన్ అభినందించి యథాజ్ఞప్తం ఆయన చెప్పినట్లుగా ఆజ్ఞాపించినట్టు అప్రకారం అకుర్వత చేశారు. ఏమేం కావాలో అన్నీ సమకూర్చి మంత్రులంతా దశరథుడి మాటలు అభినందించి అతడు ఆజ్ఞాపించిన విధంగా చేశారు. తతో ద్విజాస్తే ధర్మజ్ఞమస్తువన్ పార్థివర్షభం అనుజ్ఞాతాస్తతః సర్వే పునర్జగ్ముర్యథాగతం. తతః ఆ తర్వాత ద్విజాహ ఆ బ్రాహ్మణుడు ధర్మజ్ఞం ధర్మం నెరిగి పార్థివర్షభం రాజశ్రేష్ఠుడైన దశరథుడు అంతువన్ అస్తువన్ స్తుతించారు. అనుజ్ఞాత ఆ అనుజ్ఞ ఇయ్యబడిన వాడు తత అక్కడి నుండి పునః మళ్ళ యథాగతం వచ్చిన విధంగానే జగ్ముహు వెళ్ళి తర్వాత ఆ బ్రాహ్మణుడు ధర్మజ్ఞుడైన దశరథుణ్ణి కొను పొగడి అతని అనుజ్ఞ తీసుకొని ఎవరి చోట్లకు వాళ్ళు. గతేష్వధ ద్వియాగ్రేషు మంత్రిణ స్నాన్ననాధిప నిసజ్య విసర్జయిత్వా వేష్మస్వం ప్రవివేశ మహద్యుతి ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే బాలకాండే ద్వాదశ సర్గ. అధ ఆ తర్వాత ద్విజాగ్రేషు బ్రాహ్మణ శ్రేష్ఠ గతేషు సత్సు వెళ్ళిన వాళ్ళై మహద్యుతి గొప్ప శాంతి కల కాంతిగల నరాధిప రాజు తాన్ మంత్రిడ మంత్రుడు విసర్జయిత్వా పంపివేసి స్వం వేష్మ తన గృహాన్ని అంటే అంతఃపురాన్ని ప్రవివేశ ప్రవేశించి బ్రాహ్మణులు వెళ్ళాక తేజశాలి అయిన దశరథుడు మంత్రులను కూడా పంపేసి తన ఇంటికి వెళ్ళాడు. అధ త్రయోదశ సర్గ. దశరథుడు యాగం ప్రారంభింపచేయమని వశిష్ఠుణ్ణి కోరడం, అతడు సేవకులను ఆజ్ఞాపించడం, వివిధ దేశాల రాజులకు ఆహ్వానించడానికి సుమంత్రుణ్ణి ఆజ్ఞాపించడం, వచ్చిన రాజులు ఆదర సత్కారాలు చేయడం, సత్నీ సమేతుడై దశరథుడు యజ్ఞ దీక్ష వహించడం ఇప్పుడు చెప్తారు. పునఃప్రాప్తే వసంతేతు పూర్ణ సంవత్సరో భవేత్ ప్రవసార్థం ప్రవణ ప్రవణార్థం గతో యస్తు ప్రసవార్థం గతో యస్తు. ప్రసవార్థం అంటే సంతానం. ప్రసవార్థం సదో గతో యస్తు హయమేధేన వీర్యవాన్. పునః మళ్ళ వసంతే వసంతరు ప్రాప్తే పతి వచ్చింది గమనించగా సంవత్సరం సంవత్సరం పూర్ణ అభివత్ నిండి అనుకున్న తర్వాత కార్యక్రమం జరగటానికి మళ్ళీ వసంతుడు వచ్చి సంవత్సరం గడిచి వీర్యవాన్ పరాక్రమవంతుడై దశరథుడు ప్రసవార్థం సంతానం కోసం హయమేధేన అశ్వమేధంచ యస్తుం దేవతల పూజ చేయ గత యజ్ఞశాలలో ప్రవేశించ. సంవత్సరం పూర్తయి తిరిగి వసంతృతు వచ్చి దశరథుడు సంతానం కోసం యజ్ఞ అశ్వమేధయాగం చేయ సంకల్పంతో యజ్ఞశాలలో ప్రవేశి మొదటి వసంత ఋతువులో చిత్రా పూర్ణిమయన్ సాంగ్రహణ ఇష్టి చేసి ప్రతిపత్తులో బ్రహ్మ ఔదన మేధ్యాస్వబంధన స్నాపన ప్రోక్షణ విమోచనాదులు చేయ. అలా చేసి నలుగురు ఋత్విక్కులు సిద్ధంగా ఉంచాలి అని శ్రౌత సూత్రాల్లో చెప్పిన విధంగా సావిత్రమష్టాకపాలం ప్రాతర్నిర్వపది అనే నియమాన్ని అనుసరించి ప్రతిరోజు సావిత్రాది కర్మాలు చేస్తూ ఉండాలి. ఆ విధంగా ఏడాది అయిన తర్వాత అసలైన ప్రధాన దీక్ష తీసుకోవాలి. అభివాద్య వశిష్టంచ న్యాయతః ప్రతిపూజ్య చ అబ్రవీత్ ప్రసృతం వాక్యం ప్రసవార్థం ద్విజోత్తమం. ద్విజోత్తమం బ్రాహ్మణ శ్రేష్ఠుడైన వశిష్టం వశిష్ఠుని అభివాద్య నమస్కరి న్యాయతః శాస్త్రానుసారంగా ప్రతిపూజ్య చ పూజ ప్రసవార్థం సంతానం కోసం ప్రసృతం వినయంతో కూడి వాక్యం వాక్యాలను అబ్రవీత్ పలికాడు దశరథుడు. దశరథుడు బ్రాహ్మణ శ్రేష్ఠుడైన కుల పురోహితుడు వశిష్ఠుడికి నమస్కరించి యథాశాస్త్రంగా పూజ చేసి సత్రార్థమై వినయపూర్వకంగా ఇలా అన్నాడు. యజ్ఞో మే క్రియతాం బ్రహ్మన్ యథోక్తం ముని పుంగవ యథాన విగ్రహ క్రియతే యజ్ఞాంగేషు విధీయత. ముని పుంగవ మునిశ్రేష్ఠ బ్రహ్మన్ ఓ బ్రాహ్మణోత్తమ మే నాయక్ యజ్ఞ యజ్ఞం యథోక్తం శాస్త్రోక్తంగా క్రియతాం చెయ్యబడుగా యజ్ఞాంగేష్ యజ్ఞము యొక్క అంగములలో అంటే భాగాలలో విగ్రహ విగ్రహం యథా ఏ విధంగా నక్రియతే జరగకుండా ఆ విధంగా విధీయత చెయ్య అంటే ఎలాంటి విఘ్నాలు లేక యజ్ఞం పూర్తయ్యే ఏమేం తీసుకోవాలో జాగ్రత్త అవన్నీ తీసుకొని చెయ్యాలి. విప్రోత్తమ మునిసత్తమ నా యజ్ఞం యథాశాస్త్రంగా జరిగేటట్లుగా యజ్ఞ అంగాలలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడు. భగవా భవాన్ స్నిగ్ధ సుహృన్మహ్యం గురుశ్చ పరమోమతః ఓఢవ్యో భవతా చైవ భారో యజ్ఞస్యో యజ్ఞస్య చ ఉజ్యతః. భవాన్ మీరు మహ్యం నాకు స్నిగ్ధ స్నేహం కల సుహృత్ మిత్రుడవు ఆచార్యుడవు ఇంటి పురోహితుడు.
పరమహ గొప్పవాడు, మహాన్ పూజ్యుడు అయిన గురుహు పురోహితుడవి నువ్వు. యజ్ఞస్య ఈ యజ్ఞం యొక్క ఉద్యత ప్రారంభపడబడిన భారః భారం భవతైవ నీచేతనే ఓఢవ్య వహింపాలి. యజ్ఞం నెరవేర్చే భారం నీది, చేసే భారం నాది. ఆ విషయంలో స్నేహం కల మిత్రుడవి నువ్వు, మా కుల పురోహితుడు, ఎప్పటి నుంచో ఉంటున్నా పూజ్యుడ రఘుకులానికి నువ్వే వశిష్ఠుడే గురు. పూజ్యుడవైన ఉత్తమ పురోహితుడవు. ప్రారంభింపబడిన ఈ యజ్ఞ కార్య భారం నువ్వే వహించాలి. తథేతి చ మహారాజన్ అబ్రవీద్విజసత్తమః కరిష్యే సర్వమేవైతద్ భవతా యత్సమర్థితం. ద్విజసత్తమః ఆ బ్రాహ్మణోత్తముడై సహ ఆ వశిష్ఠుడు భవతా నీచేత్ యత్ ఏది సమర్థితం ప్రార్థింపబడిందో లేదా నిర్ణయింపబడిందో ఏతత్ దీని సర్వం సమస్తాన్ని తథా అదే విధంగా కరిష్యే చేస్తా ఇది అని రాజానం రాజుని గురించి అబ్రవీత్ పలికాడు. రాజుతో ఇలా అన్నాడు, ఏమని? అంతా నువ్వు కోరినట్లే చేస్తాను మహారాజా అని బ్రాహ్మణోత్తముడు రాజుతో అన్నా. తతో బ్రవీద్విజాన్ వ్యగ్ధ్యాన్ యజ్ఞకర్మసు నిస్థితాన్ ప్రాస్తాపత్యే విస్థితాం నిస్థితాంశ్చైవ వృద్ధాన్ పరమధార్మికాన్ కర్మాంతికాన్ శిల్పకళన్ వర్ధకీన్ ఖనదాన్ ఖననానపి గణవాన్ శిల్పివశ్చైవ తథైవ నటనర్తనాకాన్ తథా శుచీన్ శాస్త్రవిదః పురుషాన్ సుబహూశ్రుతాన్ యజ్ఞకర్మ సమీహంతాన్ భవంతో రాజశాసనాత్ ఇష్టకా బహుసాహస్రీ దీర్ఘమానీయతామితి ఔపకార్యాః క్రియంతాంచ రాజ్యాం బహుగుణాన్వితాః. తతః ఆ తర్వాత యజ్ఞకర్మ యజ్ఞానికి సంబంధించిన పనులలో నిస్థితాన్ సమర్థులైన వృద్ధాన్ వృద్ధులైన ద్విజాన్ బ్రాహ్మణుల వృద్ధాన్ వృద్ధుల పరమధార్మికాన్ చాలా ధార్మికులు అయి స్థాపత్యే వాస్తు కర్మలలో నిస్థితాంశ్చైవ సమర్థులు కర్మాంతికాన్ కార్యనిర్వాహకులు శిల్పకరాన్ ఇటుకలు మొదలైనవితో వేదికలు నిర్మించిన వాళ్ళు నిర్మించేవాడు వర్ధకీం వడ్రంగులు, ఖననాల తవ్వేటువంటి వాళ్ళు, గణకా లెక్కలు కట్టేవాళ్ళు, శిల్పినశ్చైవ చిత్రకారులను నిర్మించే శిల్పులను, తథైవ మళ్ళీ అంతేకాక నటక నట నర్తగా నటులను నర్తకులను, తథా మరి శుచీన్ పరిశుద్ధమైన చరిత్ర కళ శాస్త్రవిధ శాస్త్రవేత్త సుబహుశ్రుతాన్ చాలా విషయాలు విని తెలుసుకొని పురుషార్థాన్ పురుషులతో భవంతా మీరు రాజశాసనాత్ రాజ్ఞావర రాజ ఆజ్ఞవర యజ్ఞకర్మ యజ్ఞానికి కర్మ సమీహంతాం చేయటానికి నిర్ణయిస్తారుగాక. బహుసాహస్రి అనేక సహస్రాల సంఖ్యలో ఉన్న ఇష్టక ఇటుక శీఘ్రమే త్వరగా ఆనీయత తీసుకొని రాబడు. ఇక్కడికి ఎన్నో ఇటుకలు కావాలి, వందలు వేలు, అవన్నీ తోలించండి. రాజ్యాం రాజుల బహుగుణాన్విత అనేక గుణాలతో కూడి ఔపకార్యా తాత్కాలిక నివాస భవనాలు క్రియంతాం చేయబడుగాక అని అబ్రవీత్ పలిక. తర్వాత వశిష్ఠుడు యజ్ఞకర్మలలో ఆరితేరిన వృద్ధులైన బ్రాహ్మణులను, వాస్తుకర్మలలో ప్రజ్ఞగల పరమధార్మికులైన వృద్ధులను, వివిధ కర్మవాదులను, ఇటుకలు మొదలైన వాటిని నిర్మించే శిల్పకారులను, వడ్రంగులను, తవ్వేవాళ్ళను, లెక్కలు వేసేవాళ్ళను, చిత్రలేఖనాది నిపుణులైన శిల్పులను, నటులను, నర్తకులను, పరిశుద్ధమైన చరిత్ర గల శాస్త్రవేత్తలు, అనేక విషయాల అనుభవం కల పురుషులను పిలిపించి ఆజ్ఞాపించాడు.
ఆయన మాట్లాడి చావడానికి మొన్న ఆయన రాలా. వెళ్ళేందుకు అసలు వెళ్ళే పరిస్థితి లేదు. ఎట్టా వెళ్ళాలో తెలియదు, అంతా నీళ్లు. నువ్వు సాయంత్రం అన్నాడు వేయలేకపోతున్నా కూర్చోలేక.
మిగతా విషయాలు రేపు.
సరే ఆయనే రాలేదన్నారు. మందులు మళ్ళీ అవే కంటిన్యూ చేస్తూ రేపు మళ్ళీ
మీరందరూ రాజాజ్ఞానుసారంగా యజ్ఞానికి సంబంధించిన పనులు చెయ్యటానికి పూనుకొని అనేక సహస్రాల ఇటుకలు తెప్పించండి.
పోతారో నేను కనుక్కుంటుంది హార్ట్ అటాక్ వచ్చేసి
అతిథులుగా రాజుబోయే రాజుల నివాసానికి వివిధ వస్తు సామగ్రితో తాత్కాలిక ఏర్పాట్లు భవనాలు నిర్మించండి.
బాగా చేయించారు.
మిగతా విషయాలు రేపు.
ఇంకా వచ్చింది పండక్కి వచ్చి చేయించింది. సరే మెట్లు ఎక్కకూడదు కదా, మూడు.